అన్న మీ పేరన్నా?
భాష.
బాసా. ఆటో డ్రైవర్ అన్న మీరు కూడా? ఎప్పటి నుంచి అన్న ఆటో?
అవును, 4 years నుంచి
4 years. అంతకుముందు ఏం చేసేవాళ్ళు?
చదువుకున్నాను,
మరి ఈ ఫీల్డ్కి వచ్చేసారు చదువు ఆపేసి?
జాబులు లేక
ఓకే, ఎప్పుడు రిలీవ్ అయ్యారు మీరు?
4 years నుంచి.
4 years అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రిలీవ్ అయ్యారు. మరి అప్పుడు ఏం జాబులు రాలేదా మీకు? లేదు. ఆటో వేసుకుంటున్నారు. ఎట్లా ఉంది ఇప్పుడు ఆటో అంటే నిత్యం రోడ్డు మీద వెళ్ళాలి కదా, ముఖ్యంగా ప్రధానంగా రోడ్ల పరిస్థితి ఏంది? మీరు ఆటో డ్రైవర్ కదా.
ఇప్పుడైతే సూపర్గా ఉన్నాయి అన్న, ఏ డోకా లేకుండా ఎక్కడికి వెళ్ళినా కానీ బాగానే ఉన్నాయి రోడ్లు. ఇంతకు ముందు మీద పోల్చితే ఇప్పుడు బాగున్నాయి, చాలా బాగున్నాయి నాకైతే.
గతంలో ఎట్లా ఉండేవి?
గతంలో అంటే గంట గంట పట్టేది వెళ్ళటానికి, ఇప్పుడు ఒక అరగంట పడుతుంది.
ఇప్పుడు రోడ్లు బాగోకపోవడం వల్ల ఏ విధంగా ఇబ్బందులు పెట్టేవాళ్ళు?
ఇంకా మనం ఇంకా గతుకుల్లో స్పీడ్కి వెళ్ళాం కదన్న, వెనక ప్యాసింజర్లు ఇబ్బంది పడతారు, ఇంకా మనం ఎక్కువ తోలలేము, బండి పాడైపోద్ది స్పీడ్కి వెళ్తే, దానివల్ల ఇంకా స్లోగా వెళ్ళాల్సి వచ్చింది.
ప్రమాదాలు కూడా ఎక్కువ అయ్యేవా?
చాలా బాగా అయ్యాయి, భారీగా అయ్యాయి.
ప్రమాదాలు ఒకవేళ ఎవరికైనా ఆరోగ్యం బాగోలేక అర్జెంటుగా హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నా సరే రోడ్డు బాగుపడడం వల్ల లేట్గా వెళ్ళాల్సి ఉంటుంది.
అంబులెన్స్లు కూడా రాని ప్లేస్లు ఉన్నాయన్న చాలా.
అసలు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఏ రోడ్డు అధ్వానంగా ఉండేది? గత ప్రభుత్వంలో బాగా ఇబ్బంది పడ్డారు.
మా Singh Nagar బాగుంది.
మా Singh Nagar బాగుండేది కదన్న. అంటే ఫస్ట్ చంద్రబాబు గారు పుష్కరాలు అప్పుడు లాస్ట్ టైం గెలిచారు కదా, అప్పుడు వేసారు రోడ్డు. దాని తర్వాత ఇంకా మన జగన్ గారి ప్రభుత్వం వచ్చినప్పుడు అప్పుడు బాగుండేది కాదు. దాని లారీలు కూడా ఇంకా గుంతల మీద మొన్న లాస్ట్ ఇయర్ ముందు ఇయర్ వేశారు మళ్ళీ.
బాగానే ఉన్నాయి ఇప్పుడు ప్రెజెంట్ అయితే రోడ్లు బాగా.
బాగున్నాయి,
ఎలా ఉంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఎలా పరిపాలిస్తున్నాడు ఆయన?
సూపర్. మొన్న వరదల్లో కూడా చాలా బాగా చూస్తారు. ఆయన వల్ల నాకు 3 స్టాండ్లు సభ్యత్వం వచ్చింది చంద్రబాబు గారు గెలవటం వల్ల.
అంటే చంద్రబాబు పాలన బాగాలేదు, 9 నెలలు అయింది కానీ ఏం చేయట్లేదు అంటున్నారు కదా.
ఏం చేయాలి, ఏం చేయలేదంటే ఏం చేయాలన్న,
అంటే జగన్మోహన్ రెడ్డి అకౌంట్లలో డబ్బులు వేసేవాడు నెల నెల, ఇప్పుడు ఏం డబ్బులు రావట్లేదు.
ఆయన ఎక్కింది ఇప్పుడు అమ్మ ఒడి కూడా ఎక్కిన సంవత్సరానికి వేసింది. ఇప్పుడు ఈయన విజనరీతో పోలిస్తే ఎవరు కాదన్న, ఆయన విజనరీతో పోలిస్తే ఎవరు ఎంత పెద్ద ఆయన పొలిటీషియన్, గేమ్ చేంజర్ ఆయన. ఆయన
పొలిటికల్ గేమ్ చేంజర్ చంద్రబాబు. అంత అభిమానం చంద్రబాబు అంటే.
ఇప్పుడు ఆయన వల్ల నేనే చెప్తున్నా, నాకు 3 స్టాండ్లు వచ్చినాయి, 3 స్టాండ్లు వచ్చినాయి. ఇప్పుడు చక్కగా రోడ్లు బాగున్నాయి తిరగటానికి. ఇంకా ప్లస్
పోనీ అమరావతి డెవలప్ అవుద్ది అంటారా? చేయగలుగుతాడా చంద్రబాబు?
ఆయన ఎందుకు చేయలేడమ్మా, డౌట్లో చేస్తారు,
నిన్న లేదు మొన్న వెళ్ళొచ్చాను.
చాలా బాగా చేస్తారు.
మారిందా గతానికి ఇప్పుడు అమరావతి ఏమైనా మారింది ఇప్పుడు?
మనం చూడలేము.
చెప్పు భయ్యా, మారిందా?
బాగా మారింది అన్న.
గతంలో ఎట్లా ఉండేది అమరావతి?
రోడ్లు కూడా చెట్లతో నిండిపోయి ఉండేవి. మొన్న రీసెంట్గా 2 days back వెళ్ళి వచ్చాను. రోడ్లన్నీ బాగా విశాలంగా అక్కడ పెద్ద పెద్ద భవనాలు నిర్మించి బాగా కడుతున్నారు.
కడుతున్నారు.
ఒక 2 years 3 years లో కూడా జాబులు కూడా వస్తాయి, పక్కాగా వస్తాయి. చదువుకునే వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా బాగా చేస్తారు.
చంద్రబాబు చేయగలుగుతాడు అంటారు?
పక్కాగా చేస్తాడు, సీనియర్ ఉన్నోడు కాబట్టి చేస్తారు.
అంటే గతంలో ఇక్కడ ఉపాధి లేక బయట రాష్ట్రాలకు వెళ్ళిపోయారు కదా జాబుల కోసం కావచ్చు.
75% వెళ్ళిపోయారు భయ్య. చదువుకున్న వాళ్ళు అమ్మ తల్లిదండ్రులను వదిలిపెట్టుకొని బయటికి వెళ్ళలేక ఆటోను సిమెంట్ పని అవి ఉంటాయి కదా, వాటికి వాటికి వెళ్తున్నారే తప్ప ఒక్క 2 ఏళ్ళు ఓపిక పడితే పక్కగా ఎవరికైనా జాబులు వస్తాయి, ఇంట్లో ఏ ఇబ్బంది లేదు.
గత ప్రభుత్వంలో ఎట్లా ఉండేది అసలు, ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు మీరు?
అన్న కరోనాకి చాలా ఇబ్బంది పడ్డాం మేమైతే. దగ్గర దగ్గర 40-45 డేస్ దగ్గర దగ్గర మేము తినటానికి బయటికి వెళ్ళడానికి లేకపోయినా మాకు రూపాయి బిళ్ళ ఇచ్చిన వాళ్ళు లేడు. ఏ ప్రభుత్వం 500 రూపాయలు ఇచ్చారు, ఏం చేసుకోవాలి మేము 500 రూపాయలు? 40 రోజులు 45 రోజులు ఇంట్లోంచి బయటికి రాకుండా 500 రూపాయలు ఎక్కడ ఏం చేయాలి మేము?
మొన్న వరదల్లో
దగ్గర దగ్గర మేము అప్పే కానీ నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక 5 years back వెళ్ళిపోయినట్టు కరోనా వల్ల.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు నేను అద్భుతంగా పరిపాలించాను, గత 5 ఏళ్ళు ప్రజలంతా హ్యాపీగా చూసుకున్నాను అంటున్నాడు ఆయన.
అన్న పథకాలు ఇస్తే హ్యాపీగా ఉండరు, పథకాల బదులు నువ్వు జాబులు ఇవ్వు, చాలా సంతోషంగా ఆ కుటుంబాన్ని ఆ ఉన్న లేడీస్ కానీ కొడుకు కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆ జాబ్ చేసుకుని రూపాయి తెచ్చి ఇంట్లో ఫ్యామిలీని పోషించుకోగలరు.
ఉపాధి కల్పిస్తే
ఇప్పుడు నువ్వు పథకాలు ఇవ్వడం వల్ల సోమరిపోతున్నాను తప్ప ఏమీ లేదు. ఇప్పుడు అమ్మ ఒడేశారు.
ఏం చేస్తుంటారన్న మీరు?
ఎక్కడ ఉన్నాం మేము.
ఆటో
ఆటో. ఎలా ఉంది చంద్రబాబు నాయుడు పాలన, ఎలా ఉంది?
బాగుందానా? రోడ్లు అంతకుముందు గోతులు గోతులు, ఆటో తోలాలంటే ఎప్పుడు వచ్చింది ఒళ్ళు ఊడిపోయి. ఇప్పుడు రోడ్లు నెంబర్ 1 అయిపోయినాయి. బాగుందానా?
ఎట్లా గతంలో ఎట్లా ఉండేవి రోడ్లు?
మామూలు కాదు, అలా గోతులు గోతులు, జనాలు కూడా తిట్టుకునే వాళ్ళు ఏంటి బాబు ఒళ్ళు కదిలిపోతుందని. ఇప్పుడు రోడ్లు నెంబర్ 1 అయిపోయినాయి. చంద్రబాబు గారి ప్రభుత్వం బాగుంది.
రోడ్లు వేసారు ఇప్పుడు?
వేశారు సార్, పట్టించుకోలేదు అసలు, ఎవరు పట్టించుకోలేదండి.
గతంలో పట్టించుకోలేదా రోడ్లు?
పైపు రోడ్లో కానీ సింగనార్లో కానీ అన్నా గోయిలే. రైల్వే స్టేషన్ దగ్గర కూడా ఇప్పుడు ఎంత సాఫ్ట్ గా అయిపోయిందంటే రోడ్డు ప్లేన్ గా వెళ్ళిపోవచ్చు. సూపర్ బాగుంది.
ప్యాసింజర్లు ఏమనే వాళ్ళు అప్పుడు ఆటోలో?
ఒళ్ళు కదిలిపోతుంది సార్. ఏంటండి ఏం ప్రభుత్వం ఏం రాజ్యం అనేవాళ్ళు. ఇప్పుడు పర్లేదని చంద్రబాబు ప్రభుత్వం బాగుందన్నారు.
బాగుంది అంటున్నారు. మరి జగన్ ప్రభుత్వంలోనే మాకు 10,000 వచ్చేవి, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏమి రావట్లేదు, ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నాం అని చెప్తున్నారు.
సూపర్ బాగుంది. కానీ అది సోమరిపోతాను సార్. 10,000 వస్తుంది, ఏం లాభం, ఆటో కూడా తోలకుండా తినొచ్చు అన్నట్టు. అలా కాకుండా జనాలను పట్టించుకునేవారు ప్రయత్నం. అలాగా ఇప్పుడు జనాలకి అన్ని చేస్తున్నారు, న్యాయంగా ఉంది, మాకు అందరికీ బాగానే ఉంది ఆటో వాళ్ళకి. సూపర్.
జగన్ పాలన బాగుందా అండి ఇప్పుడు చంద్రబాబు పాలన బాగుంది?
చంద్రబాబు గారిది బాగుందండి. నెక్స్ట్ కూడా ఆయనే రావాలండి మాకు.
చంద్రబాబు గారు. మరి జగన్ నేనే వస్తా అంటున్నాడు, 30 ఏళ్ళు అధికారంలో ఉంటా అంటున్నాడు ఆయన.
అన్నంత మాత్రాన అయిపోద్దండి. ఆయన చేసిన అన్ని అందరికి జనాలకి తెలుసు, మామూలు కాదు, మనకే కాదు జనాలకి అందరికీ తెలుసు ఎవరేం చేశారని.
ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా నేనే గెలుస్తాను అంటున్నాడు ఆయన.
అవన్నీ ఉట్టి మాటలండి. నెక్స్ట్ మన చంద్రబాబు మళ్ళీ కూడా.
అన్న మీ పేరన్నా?
నా పేరు సన్యాసరావు అన్న.
ఏం చేస్తుంటారన్నా?
ఆటో డ్రైవర్ నన్ను.
ఆటో డ్రైవర్. ఎప్పటి నుండి చేస్తున్నారన్న ఆటో?
ఆటో దాదాపు 25 సంవత్సరాలు అవుతుంది.
ఏం చేస్తున్నారు కదా, సో ఎలా ఉన్నాయి అన్న రోడ్లు, ఎలా ఉన్నాయి?
ఇప్పుడు ఇంతకు ముందు కన్నా ఇప్పుడు రోడ్లు వేస్తున్నారన్న.
ఇంతకుముందు ఎట్లా ఉండేవి?
ఇంతకుముందు గతికలు బాగా అమ్మో, ఎక్కడ చూసినా గతికలు గతులు, ఏ సందు చూసినా గతికలు గతులే. ఇప్పుడు అక్కడ కొన్ని కొన్ని రోడ్లు పూర్తి అయినాయి అన్న, కొన్ని కొన్ని వేస్తున్నారు, అంటే కొంచెం పూడ్స్తున్నారు ఉన్నారు.
ప్యాచ్ వర్క్లు
కొన్ని అయితే బారుగా రోడ్లు పడిపోయినాయి.
రోడ్లు పడిపోయాయి.
మెయిన్ మెయిన్ రోడ్లు అన్నీ ఇదివరకు అన్ని గుంతలే, మేలూరు రోడ్డు కానీ బందర్ రోడ్డు కానీ పై రూట్ కానీ ఇప్పుడు కొంచెం అన్ని రోడ్లు అన్నీ వేసారన్న.
ఏంటన్నా ఇప్పుడు గుంతలు ఉండడం వల్ల ఏ విధంగా ఇబ్బందులు పడేవారు గతంలో?
అమ్మ గుంతలు అంటే మాకు కప్లింగ్ కొండలు బిల్లలు డాలర్లు అవన్నీ ఊడిపోయావన్న. దేనికి దానికి అప్ అండ్ డౌన్ అయిపోయేది. ఈ సైట్గా బండి వెళ్తే స్మూత్గా వెళ్ళిద్ది. ఈ గుంతల వల్ల ఏంటంటే కొండలు ఇంతంత కొండలు ఉంటాయి, దాంట్లో బిల్లలు కానీ డాలర్ కానీ పడిపోతే మాకు వేదనే కన్నా.
అంటే రిపేర్లు ఎక్కువ అయ్యేవి,
రిపేర్లు ఎక్కువయ్యాయి, ప్యాసింజర్లు ఈ నడువులు ఇబ్బందులు అయ్యాయి కదన్నా.
ప్యాసింజర్లు ఏమనేవాళ్ళు?
అసలు ఏంటి ఈ రోడ్లు ఏంటంటే ఏం చేస్తాం సార్, జగన్ గారు కొంచెం మనకి ఇస్తే కొంచెం బాగుంటుంది కదా అని మనం అనేవాళ్ళు.
గత ప్రభుత్వం అసలు రోడ్లు వేయలేదండి, పట్టించుకోలేదా?
వేయలేదన్న అసలు, అబ్బే ఒక్క రోడ్డు కూడా వేయలేదన్న, అది మాత్రం వాస్తవం అన్న.
సిటీలోనే వేయలేదా లేదంటే బయట విలేజెస్ లో అంటే అప్రోచ్ రోడ్లు కూడా?
ఇక్కడ సిటీలోనే లేకపోతే ఇంక విలేజ్లో ఏమి వేస్తారన్న. ఇక్కడ నేను సిటీ అబ్బే అసలు ఇదివరకు బందర్ రోడ్డు కానీ ఏలూరు రోడ్డు కానీ అక్కడక్కడ గుంతలు బిరదంగా ఉండేవన్న.
బందర్ వెళ్ళాలన్నా లేదా గుడివాడ వెళ్ళాలన్నా ప్యాచ్ వర్క్లు చేస్తారు.
చేస్తున్నారు.
ఏ ప్రభుత్వం మరి ఏ గవర్నమెంట్ ఆటో డ్రైవర్లకు అండగా ఉంది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అండగా ఉందా, లేదంటే ఇప్పుడు ఉన్న చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అండగా ఉందా?
ఈయన ఆశీస్సులతో కొంచెం అండగా ఉంటే బాగుంటుంది అన్న. ఎందుకంటే ఆటో డ్రైవర్ కష్టాలు బాగా మామూలు లేవన్న. ఎక్కడ చూసినా ఈ పోలీసుల కేసులు ఒకటి, ఫోటో కేసులు ఒకటి, అందుట్లో ఈ ర్యాపిడ్ బైకులు అరికట్టేవాడు ఎవరు లేరన్న. నేను ఇప్పుడు మేము బతుకు తీరుగు ఏంటంటే ఇప్పుడు ఒక స్టేషన్కి వెళ్ళాలంటే ఒక 60-70కి వెళ్తాం. అదే ర్యాపిడ్ బైక్ వాడు 30 రూపాయలకి వెళ్ళిపోతున్నాడు. ఆడికి ఇన్సూరెన్స్ లేదు, రోడ్ ట్యాక్స్ లేదు, 30 రూపాయలు కాదు 20 రూపాయలుగా వెళ్ళిపోతున్నాడు. దాన్ని అరికట్టే వాళ్ళు కొంచెం నాయకులు కొంచెం
అంటే మీ గుంతల వరకు అయితే ఇబ్బంది లేకుండా చేశారు రోడ్లు.
చేశారన్న. పర్లేదు, ఇప్పుడు అదేం లేదు.
ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుందా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాగుందా?
ఏంది అప్పుడు నెంబర్ 1 కన్నా.
ఏం నెంబర్ 1 అంటున్నారండి చంద్రబాబు ప్రభుత్వం.
ఎందుకంటే ఈయన అవగాహన ఉన్న ఆయన మనిషి కదన్న. అదే వాళ్ళు తప్పు పట్టట్లేదు, కొత్తమైన ఉద్రేకం.
అంటే జగన్ ఉంటే బాగుండేది, జగన్ ఉంటే 10,000 వేసేవాడు, ఇప్పుడు ఈయన ఏం వేయట్లేదని చెప్తున్నారు.
10,000 వేసేవాళ్ళంటే రూపాయికి 2 రూపాయలు, ఇప్పుడు 10,000 వేసినా సరే కేసులు కూడా అలాగే రాసేవారు కదన్నా.
అంటే ఒక పక్క 10,000 వేసినా కేసుల ద్వారా మళ్ళీ వసూలు చేసేవాళ్ళ.
అంతేగా ఇప్పుడు వసూలు చేయట్లా, అప్పుడు ఫోటో కేసులు అన్నీ ఇప్పుడు మొత్తం చలానాలు తీయట్లా. ఏదైనా అంతే అన్న, పావలు ఇస్తే రూపాయి తీసుకోవట్లే అన్న.
నా పేరు అడప కృష్ణ,
అడపా కృష్ణ ఆటో డ్రైవరా?
ఆటో డ్రైవర్ని.
ఓకే. ఎలా ఉంది రోడ్లు, ఎట్లా ఉన్నాయి? మీరు ఆటో కదా, గతంలో ఎట్లా ఉండేది?
గతంలో దీని మీద కొద్దిగా మేము తక్కువగా ఉండేది, కొద్ది వీళ్ళు వచ్చినాక మట్టి పోసారు,
మట్టి పోస్తారు, అదే గుంతలు పూడుస్తాము, ప్యాచ్ వర్క్లు చేస్తామని చెప్పారు.
అవి చేస్తున్నారు.
అదే I mean రోడ్లు బాగుపోవడం వల్ల, గుంతలు ఉండడం వల్ల ఏ విధంగా ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడ్డారు?
ఆటో డ్రైవర్లు ఏముంది, బండి ఎగిరి పడతంలో కింద కొండ యాజులు అనేది, బోల్ట్లు అనేదో, లోన గేరు బస్సులో సాయి అనేదో ఏదో ఒకటి ఎగిరి పడుతుంది కదా.
ఇప్పుడు ప్యాసింజర్లు కూర్చునేవాడు కూడా నీ అమ్మ ఏం తోలకమయ్యా ఏం రోడ్లు అయ్యా అనుకుంటా ఉంటారు సాధ్యంగా. అమ్మ రోడ్లు తప్పు, మా తప్పు కాదు మీ అమ్మ. నాకు ఎప్పుడో 74లోంచి నేను లారీ డ్రైవర్ని బాబు అని చెబుతున్నా. అట్లాగే ఎవరు చెప్పుకునేది వాళ్ళు చెబుతారు. ఆ గవర్నమెంట్ మంచిదని కొందరు అంటారు, ఈ గవర్నమెంట్ మంచిదని కొందరు అంటారు. రాజుగారు అమ్మాయిని ఎత్తుకున్నా తప్పే, దించినా తప్పే. మనం ఎంతలో ఉండాలి అంతలో ఉండాలి. మనం ఏదో బతుకు తెరువు రోడ్డు ఎక్కాం.
అంటే ఎప్పటి నుండి రోడ్లు ఈ గుంతలు ఉన్నాయన్న? ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గుంతల మీద పూడ్చారు, ఇంత ఎత్తు పూడ్చారు, ప్యాచ్ వర్క్ చేశారు అంటున్నారు.
గవర్నమెంట్ జగన్ గారు ఉండ కాడి నుంచి ఉండే
జగన్ గారు ఉన్నప్పటి నుండి గుంతలే ఉన్నాయి.
ఆయన అట్టగే పోసేవాడు, కొద్దిగా మెరుగ్గా ఈడిపోతున్నారు.